నమస్కారం. andhrapradesh రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత ఓటింగ్ సరళి గురించి కొన్ని ప్రశ్నలు లేవనెత్తిన ఒక కథనం.
ఓటింగ్ శాతం, ఈవీఎంల గురించి అనుమానాలు.
పోలింగ్ ముగిసే సమయానికి, అంటే మే పదమూడు సాయంత్రం ఆరు గంటలకు, అప్పటికి అధికారికంగా అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు పర్సెంట్ అన్నారు పోలింగ్ శాతం. కానీ ఆ తర్వాత ఎన్నికల సంఘం ఫైనల్ లెక్కలిచ్చింది కదా, అందులో ఏకంగా ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు పర్సెంట్ అని చెప్పారు.
అంటే దాదాపు పదమూడు పాయింట్ ఏడు నాలుగు శాతం తేడా. సాధారణంగా పోలింగ్ సమయం తర్వాత కొద్దిగా పెరుగుతుంది. అంటే లైన్లలో ఉన్నవాళ్లు ఓటు వేయడం, పోస్టల్ బ్యాలెట్లు కలవడం అవి ఉంటాయి.
కానీ ఇంత ఎక్కువగానా?
ఈ పదమూడు పాయింట్ ఏడు నాలుగు శాతం పెరుగుదల అంటే సుమారుగా నలభై ఆరు లక్షల ఓట్లు అదనంగా వచ్చినట్లు లెక్క. అంత పెద్ద సంఖ్యలో ఓట్లు పెరగడం వెనుక కారణమేంటి?
ఈ అదనపు ఓట్లు ఫలితాలను ప్రభావితం చేశాయి.
సగటున ఒక్కో నియోజకవర్గానికి ఇరవై ఆరు వేల ఓట్లు ఎక్కువ పడ్డాయి. ఇది గెలుపోటములపై ఖచ్చితంగా ప్రభావం చూపించి ఉంటుందని.
అంటే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగి ఉండొచ్చా అనే అనుమానమా?
రాయచోటి నియోజకవర్గాన్ని ఉదాహరణగా తీసుకున్నాం. ముందుగా గత ఎన్నికల సరళి చూస్తే, అంటే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అక్కడ టీడీపీకి సుమారుగా అరవై రెండు వేల నుంచి అరవై ఆరు వేల మధ్య ఓట్లొచ్చాయి.
ఉమ్.
అదే వైఎస్ఆర్సీపీకైతే ఒక తొంభై రెండు వేల నుండి తొంభై ఎనిమిది వేల మధ్య ఓట్లొచ్చాయి. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో రాయచోటిలో మొత్తం ఓట్లు దాదాపు ముప్పై వేలు పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్లు తొంభై ఐదు వేలు. అవి దాదాపుగా గత ఎన్నికలలాగే ఉన్నాయి, పెద్ద మార్పు లేదు. టీడీపీ ఓట్లు మాత్రం ఆశ్చర్యంగా తొంభై ఆరు వేలకు పెరిగాయి.
కొత్తగా పెరిగిన ఆ ముప్పై వేల ఓట్లు దాదాపుగా మొత్తం టీడీపీకే వెళ్ళినట్లా?
కొత్తగా పెరిగిన ఓట్లు దాదాపు అన్నీ ఒకే పార్టీకి ఎలా వెళ్తాయి? ఇది సహజమేనా? ముఖ్యంగా ఇంత భారీ స్థాయిలో. ఇది గణాంకపరంగా ఎంతవరకు నమ్మశక్యంగా ఉంది? గెలిచిన పార్టీ వైపు ఓట్లు ఎక్కువగా వెళ్లే అవకాశమున్నా దాదాపు వంద శాతం పెరుగుదల అంతా ఒకే పార్టీకి దక్కడమనేది చాలా అసాధారణమని.
ఒకటి, ఆ ఓటింగ్ శాతంలో చివరి నిమిషంలో వచ్చిన పెద్ద వ్యత్యాసం. రెండు, రాయచోటి లాంటి చోట్ల పెరిగిన ఓట్లు దాదాపుగా సింగిల్ పార్టీకే వెళ్లాయని. ఇలాంటి గణాంకాలు బయటకొచ్చినప్పుడు వాటి వెనుక కారణాలు తెలియాల్సిన అవసరం ఉంటుంది.